హలో గాయ్స్, ఈ కుందేలు ఏంద్రా ఇంత చిన్నగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి కదా. ఇవి మేము కొనుక్కోలేదు, మా కార్తిక్ గాడికి దొరికాయంట. ఎలా రా అని అడిగితే వాడికి మా ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గర కనిపించాయంట. ఆ గుడి సరౌండింగ్స్ మొత్తం పొలాలు ఉన్నాయి. అయితే ఈ రెండు బుజ్జి కుందేళ్లను రెండు కుక్కలు వెంటాడుతున్నాయంట. అవి గట్టి గట్టిగా అరుస్తూ సౌండ్ చేస్తుంటే మా వాడు వెళ్ళి చూసి ఈ కుక్కల్ని తరిమేసి వాటిని ఇంటికైతే తీసుకొచ్చాడు. ఆ కుందేళ్ళని కాపాడిన హీరో వీడే. ముఖం చూపిరా అంటే సిగ్గుపడుతున్నాడు. ఇంకా వాటి కోసం అని క్యారెట్లు, క్యాబేజీలు, ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ పెట్టేశాడు తినమని. ఇంతకు ముందు కూడా ఒక పావురం ఎగరలేక కింద పడితే వెంటనే మా వాడు దాన్ని చూసి ఇంటికి తీసుకొచ్చాడు. దానికోసమని మా వాడు ఒక చిన్న కేజ్ కూడా కొనుక్కొచ్చాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పావురంకి కూడా నయమై ఎగిరిపోయింది. ఇప్పుడు కొనుక్కొచ్చిన పంజరం ఇప్పుడు వీటికి ఉపయోగపడుతుంది. ఈ కుందేళ్ళు ఇద్దరు ఒకే కుటుంబానికి చెందిన సభ్యులు అనుకుంటా, సేమ్ ఉన్నారు. కుందేళ్లను మనం ఎప్పుడు పట్టుకోలేదు చేత్తో, ఫస్ట్ టైం పట్టుకుంటున్నా, అందుకని అట్లా చేస్తున్నా. వీటికి కేజ్ కూడా బాగా నచ్చింది అనుకుంటా, లోపలికి పారిపోతున్నాయి. ఇంకా కొన్ని రోజులు మా వాడు వీటికి ధైర్యం చెప్పేసి తర్వాత వదిలేసేస్తాడు. భయం పోయింది అనుకుంటా, బాగా తిరుగుతున్నాయి బుజ్జి బుజ్జిగా. ఇది చూడండి, ఏరానికి పని పాటలేదా, పొద్దుముక్కులు నాయంబడమన్నావు అని ముక్కుతో మాట్లాడుతున్నట్టుంది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Bye friend.